హాయ్ దోస్తులందరికీ నమస్తే. ఈరోజైతే నేను పనికి వెళ్ళలేదు. పనికి ఎందుకు వెళ్ళలేదంటే ఈరోజు చిట్టి తల్లి ఆధార్ కార్డ్ కోసానికి వెళ్తున్నాం. ఇక పోయిన వారం పోతే ఏళ్ళు పడలేదని చెప్పిరుగా, మళ్ళీ పది రోజులకు రమ్మంటే పోతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? మరి మీరేం పనులకి వెళ్ళిరో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఆ చిట్టి తల్లికి ఆ ఫోటో లేవంటే ఇక ఫోటో స్టూడియోకి వెళ్ళి ఫోటో దించుతుంటే అలాగనే నేను నా ఫోన్లో కొట్టుకున్నా. మళ్ళీ మేము రిటర్న్ అయితే అయినాం ఫ్రెండ్స్. ఆధార్ కార్డ్ అయితే అయ్యింది. ఈరోజు అయితే ఏళ్ళు పడ్డాయి. మళ్ళీ మేము రిటర్న్ అయినాము. ఇక చిట్టి తల్లి ఏం చేస్తున్నావు, ఫోటో దించుతున్నావా అని అంటుంది. ఇక చూడు ఎట్లా మారాన్ చేస్తుందామా, చూపిస్తావా చూపించవా, ఏం చేస్తున్నావు పో నేను చూడను అని అంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మేము రిటర్న్ అయినాం. ఇక సపోటా పండ్లు ఇప్పి మమ్మీ అంటే కేజీ సపోటా పండ్లు అయితే తీసుకున్నా. కేజీ సపోటా పండ్లు తీసుకొని మేమైతే ఇంటికి వచ్చినాక చాలా ఆకలేసింది, తింటున్నాం. ఓకేనా మరి, బాయ్.